అప్సరసలు ఈ వర్డ్ మనం తరచుగా వింటూనే ఉంటాము. ఎవరినైనా పొగడాలన్నా కూడా అప్సరసలా ఉన్నావు అంటారు. కానీ అప్సరసలంటే ఎవరు? వారు ఎక్కడి నుంచి వచ్చారు? వారి తల్లిదండ్రులు ఎవరు? వారికి పెళ్ళయిందా? అయితే వారి భర్తలు ఎవరు? వారు ఎందుకు అలా పుట్టారు? వారి పుట్టిక దేనికోసం? ఇవన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ అండ్ కమెంట్ చేయండి. మీ ఒక్క కమెంట్ కూడా నాకు ఎంతో వాల్యుబుల్. అండ్ మొదటగా అప్సరసలు అంటే ఏంటో తెలుసుకుందాం. అప్స్ అంటే నీరు, సరస్ అంటే నడిచేది, నీటి నుండి పుట్టినవారు అని అర్థం. అప్సరసలు ఎలా వచ్చారు, వారి పుట్టిక అనే దాని గురించి తెలుసుకుందాం. ఇది పద్మపురాణంలో బ్రహ్మకాండంలో వివరించారు. పూర్వం సత్యయుగంలో దూర్వాసముని ఇంద్రుడిని కలవడానికి వెళ్తాడు. అప్పుడు ఇంద్రుడు ఏనుగు మీద కూర్చుని ఉన్నాడు. అప్పుడు ముని ఇంద్రుడికి ఒక పూలమాలను ఇస్తాడు. అది తీసుకున్న ఇంద్రుడు తనకి ఎంతో ఇష్టమైన ఏనుగుకి అలంకరిస్తాడు. కానీ ఆ ఏనుగు అది నేల మీద వేసి తొక్కుతుంది. ఎందుకంటే దానికి ఆ పూలమాల విలువ తెలియదు కనుక, అందుకే అలా చేసింది. అప్పుడు అది చూసిన ఆ ముని, నువ్వు నన్ను అవమానించడం కోసమే కదా ఇలా చేశావు అంటాడు ఆ ముని. దానితో కోపంతో ముని ఇంద్రుణ్ణి, నీ శక్తి అంతా నశించి బలహీనుడివి అవుతావు అని ఇంద్రుడితో పాటు దేవతలందరినీ శపించాడు. ఆ శాపంతో ఇంద్రుడు చాలా బాధగా ఉంటాడు. కానీ ఏమీ చేయలేడు. బాధపడుతూ ఇంటికి వెళ్లి నిద్రపోతాడు. తరువాత రోజు ముని శాపం కారణంగా విష్ణుమూర్తి భార్య అనగా లక్ష్మీదేవి అదృశ్యమవుతుంది. దానితో లోకమంతటా వెలిగిపోతుంది. దానితో జంతువులు, పక్షులు అన్ని ఆకలి దప్పికలతో అలమటిస్తూ ఉంటాయి. లోకమంతా నాశనం అవుతుంది. భూమి అంతా బీడుభూమిగా మారుతుంది. దీనికై దేవతలంతా కలిసి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్తారు. దేవతలను మునుల్ని పాల సముద్రంలో విష్ణువు దగ్గరికి తీసుకువెళ్తాడు. అందరూ విష్ణువుకి జరిగింది చెప్తారు, వేడుకుంటారు. దానితో విష్ణువు ఏం కావాలో కోరుకోండి అని అంటాడు. ఆ ముని ఇచ్చిన శాపం వలన లక్ష్మీదేవి అదృశ్యమైంది, అందుకే ఇలా అయ్యింది అని అంటారు. దానితో విష్ణువు, మీకు ఇప్పుడు ఎటువంటి శక్తులు లేవు కాబట్టి మీ సోదరులు అయిన దానవులతో కలిసి మందర పర్వతాన్ని పాల సముద్రంలోకి తీసుకువచ్చి వాసుకుని దాని చుట్టూరు కట్టి చిలకండి. అప్పుడు అమృతం వస్తుంది. దానితో పాటు లక్ష్మీదేవి కూడా వస్తుంది. మళ్ళీ లోకమంతా వెలుగునిస్తుంది అని అంటాడు. తరువాత కూర్మావతారంలో వచ్చి ఆ మందర పర్వతం పడిపోకుండా అడ్డుగా ఉండి అమృతాన్ని తీసుకోవడానికి సాయం చేశాడు. ఇలా వీళ్ళు పాల సముద్రం చిలికినప్పుడు 14 లోకాలకి అవసరమైన ఎన్నో వస్తువులు వస్తాయి. అలాగే వాటితో పాటు అప్సరసలు కూడా వచ్చారు అని చెప్తారు.
అప్సరసలు ఎంతమంది తెలుసుకుందాం రండి. మనలో చాలా మందికి కేవలం రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ మాత్రమే తెలుసు. కానీ అప్సరసలు మొత్తం ఎంతమందో తెలుసుకుందాం. వారు మొత్తం 31 మంది. వారే రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, ఘృతాచి, సహజన్య, నిమ్లోచ, వామన, మండోదరి, సుభగ, విశ్వాచి, విపులావన, భద్రాంగి, చిత్రసేన, ప్రమ్లోచ, మనోహర, మనోమోహిని, రామ, చిత్రమధ్య, సుబానన, కేసి, నీలకుంతల, మన్మద్దోపిని, అలంబుస, మిశ్రకేశ, మంజికస్థల, క్రతుస్థల, వలాంగి, పరాపతి, మహారూప, మరియ, శశిరేఖ. వీరి గురించి బ్రహ్మపురాణంలో ఉంది. అసలు అప్సరసులకి పెళ్ళయిందా? అయితే వారి భర్తలు ఎవరు? వివాహం చేసుకున్నారట. గంధర్వులు అంటే జనానికి సంబంధించిన వివిధ కథలు మన పురాణాల్లో ఉన్నాయి. భాగవతం ద్వితీయ స్కందంలో గంధర్వులు నారాయణాంశతో జన్మించారని బ్రహ్మ స్వయంగా చెప్పారు. బ్రహ్మపురాణం ప్రకారం దక్ష ప్రజాపతికి 60 మంది కుమార్తెలు ఉన్నారట. వారిలో 13 మందిని కశ్యప మునికి ఇచ్చి పెళ్లి చేయగా వారిలో ఒకరికి అరిష్టకు గంధర్వులు జన్మించారు. అరిష్టకు పుట్టిన గంధర్వులనే అప్సరసలు వివాహం చేసుకున్నాయని పురాణాలు చెప్తున్నాయి. అసలు అప్సరసలు ఏం చేస్తారు తెలుసుకుందాం వినండి. అప్సరసలు ఏం పని చేస్తారు? ఈ సందేహం మనలో చాలా మందికి వచ్చే ఉంటుంది. కొంతమంది ఏం చెప్తారంటే అప్సరసలంటే దేవతలతో మునులతో ఇంటిమేట్ అవ్వడానికి ఉన్నవారే అని అంటారు. అలాగే చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తే అప్సరసలు ఉంటారని అని అంటారు. వారితో కలిసి ఉండొచ్చని కూడా అంటారు. కానీ అది అంతా అపోహ మాత్రమే. పురాణాల మీద కనీస జ్ఞానం లేని వారే ఇలా మాట్లాడతారు. మరి అప్సరసలు ఏం చేస్తారు అనే కదా. కొంతమంది అయితే ఇంద్రుడు తపస్సులు అడ్డుకోవడానికి అప్సరసలను పంపించాడని అంటారు. ఋషులు మునుల దగ్గరికి ఇలా పంపించాడని అంటారు. ఎందుకంటే వారు తపస్సు చేసి దివ్యవరాలు పొందుతారని, ఆ ఇంద్రుని స్థానానికి వస్తారని మునుల దగ్గరికి ఆ తపస్సు భంగం చేయడానికి పంపిస్తారని అంటారు. తపస్సు అడ్డుకోవడానికి ఇది ఒక దారి అనుకోవచ్చు. ప్రతి మనిషిలో సెక్సువల్ ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటాయి. అందుకనే ఇంద్రుడు అలా చేశాడు. అప్సరసలు కొందరితో ఇంటిమేట్ అవ్వడం వల్ల కూడా గొప్పవారు జన్మించారని ఉంది. దానికై ఇంకో వీడియో చేస్తాను. మెయిన్ గా అయితే అప్సరసలు స్వర్గంలో దేవతల్ని, అక్కడ గంధర్వులు సంగీతంతో చారణులు పాటలు పాడుతూ ఉంటారు. అలాగే అప్సరసలు నృత్యం చేస్తూ దేవతల్ని అలరిస్తూ ఉంటారు. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you for watching.